Welcome to TS24 news. Davos లో cm revanth మున్సిపల్ ఎన్నికల రివ్యూల్లో మంత్రులు ఫోన్ ట్యాపింగ్ విచారణలో ప్రధాన ప్రతిపక్షం గులాబీ లీడర్లకు కౌంటర్లు ఇచ్చే పనిలో హస్తం పార్టీ లీడర్లు. 2-3 రోజులుగా తెలంగాణ పాలిటిక్స్ లో మేజర్ డెవలప్మెంట్ ఇది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ముందుగా మాజీ మంత్రి harish rao కు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది సిట్. ఆ న్యూస్ హడావిడి కాస్త చల్లారిందో లేదో నెక్స్ట్ డేనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు పిలుపు వచ్చింది.
దావోస్లో cm revanth మున్సిపల్ ఎన్నికల రివ్యూల్లో మంత్రులు ఫోన్ ట్యాపింగ్ విచారణలో ప్రధాన ప్రతిపక్షం గులాబీ లీడర్లకు కౌంటర్లిచ్చే పనిలో హస్తం పార్టీ లీడర్లు. 2-3 రోజులుగా తెలంగాణ పాలిటిక్స్లో మేజర్ డెవలప్మెంట్ ఇది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ముందుగా మాజీ మంత్రి harish rao కు నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి సెన్సేషన్ క్రియేట్ చేసింది సిట్. ఆ న్యూస్ హడావిడి కాస్త చల్లారిందో లేదో నెక్స్ట్ డేనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కు పిలుపు వచ్చింది. ఆయన జూబ్లీహిల్స్ పిఎస్ కు వెళ్లి సిట్ విచారణ హాజరయ్యారు. అయితే మాజీ పోలీస్ ఆఫీసర్ రాధాకిషన్ రావుతో కలిపి ktr ను సిట్ విచారించడం సంథింగ్ is there అన్న టాక్ బలం చేకూరుస్తోంది. అయితే harish rao ktr ను విచారించిన సిట్ త్వరలోనే మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcr కు నోటీసులు ఇవ్వబోతుందన్న ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరై తన వెర్షన్ను వినిపించిన kcr ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ నోటీసులు ఇస్తే ఎలా రెస్పాండ్ అవుతారనేది ఆసక్తికరంగా మారింది. kcr సీఎంగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతల ఫోన్లతో పాటు మరికొందరు లీడర్లు, సినీ రాజకీయ ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారనేది కాంగ్రెస్ ప్రధాన ఆరోపణ. ఈ క్రమంలోనే అధికారంలోకి వచ్చిన వెంటనే cm revanth రెడ్డి సిట్ను వేసి విచారణ చేపిస్తున్నారు. ఈ క్రమంలోనే గతంలో తమ ఫోన్ ట్యాప్ అయిందని స్టేట్మెంట్ ఇచ్చిన బండి సంజయ్, ఈటల రాజేందర్, కొండ విశ్వేశ్వరరెడ్డితో పలువురు లీడర్లను వివరాలు అడిగి తెలుసుకుంది సిట్. ఇప్పుడు బీఆర్ఎస్ కీలక నేతలైన harish rao, ktr సిట్ విచారణకు పిలవడంతో ఇంకా ఎవరెవరికి నోటీసులు ఇస్తారనే డౌట్స్ మొదలయ్యాయి. త్వరలో మాజీ సీఎం గులాబీ బాస్ kcr కూడా సిట్ నోటీసులు ఇవ్వబోతుందని ప్రచారం బయలుదేరింది. అంతలోపే మాజీ ఎమ్మెల్సీ కవితకు సిట్ నుంచి పిలుపు రానుందని, ఆమె వాంగ్మూలం రికార్డు చేస్తారని అంటున్నారు. ఆమె స్టేట్మెంట్ ఆధారంగా మిగతా అధికారులు ఇచ్చిన వివరాలను బేస్ చేసుకొని kcr కు నోటీసులు ఇచ్చి సిట్ విచారణ చేసే అవకాశం ఉందంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎమ్మెల్సీ పదవికి చేసిన రాజీనామాను ఆమోదించాలని శాసనమండలి చైర్మన్కి విజ్ఞప్తి చేసిన సందర్భంగా ఇంటల్లుడి ఫోన్ను కూడా ట్యాపింగ్ చేస్తారా? KTR భార్య ఫోన్ను కూడా ట్యాపింగ్ చేస్తే ఆయన ఊరుకుండేవాడా అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేయాలని కోరారు. సిట్ ముందు హాజరై వివరాలను అందజేస్తానని కూడా చెప్పారు. ఆమె ఈ కామెంట్లు చేసిన తర్వాతే ప్రభుత్వం సజ్జనార్ ఆధ్వర్యంలో 10 మందితో సిట్ను ఏర్పాటు చేసింది. ఫోన్ ట్యాపింగ్ పై కామెంట్లు చేసినందున తగిన ఆధారాలు ఇవ్వాల్సిందిగా ఆమెకు నోటీసులు జారీ చేసి ఎంక్వైరీకి పిలిచే అవకాశం ఉందన్న టాక్ వినిపిస్తోంది.
రామగుండంలోని 107 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ అతిపెద్ద కుంభకోణానికి రేవంత్ ప్రభుత్వం తెరలేపిందని మాజీ మంత్రి harish rao సంచలన విమర్శలు చేశారు. 3 వేర్వేరు సైట్లలో సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టేదుండగా తమ అనుయాయులకు కట్టబెట్టడంలో భాగంగా పోటీని తగ్గించేందుకు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థలు పాల్గొనకుండా 3 సైట్లు కలిపి 107 మెగావాట్లతో సింగిల్ టెండర్ చేశారని చెప్పారు.
రామగుండంలోని 107 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్లో అతిపెద్ద కుంభకోణానికి రేవంత్ ప్రభుత్వం తెరలేపిందని మాజీ మంత్రి harish rao సంచలన విమర్శలు చేశారు. 3 వేర్వేరు సైట్లలో సోలార్ పవర్ ప్లాంట్లు పెట్టేది ఉండగా తమ అనుయాయులకు కట్టబెట్టడంలో భాగంగా పోటీని తగ్గించేందుకు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థలు పాల్గొనకుండా 3 సైట్లు కలిపి 107 మెగావాట్లతో సింగిల్ టెండర్ పిలిచారని చెప్పారు. సోలార్ పవర్ ప్లాంట్ను కూడా దక్కించుకోవడానికి సైట్ విజిట్ సర్టిఫికేట్ అనే కండిషన్ పెట్టారని విమర్శించారు. తమ వారికి 250 కోట్లు అదనంగా లబ్ధి చేకూరేలా ఈ టెండర్లను కట్టబెట్టారని మండిపడ్డారు. ఈ టెండర్లను గిల్టీ పవర్ లిమిటెడ్ అనే కంపెనీకి అప్పచెప్పారని తెలిపారు. దేశవ్యాప్తంగా సోలార్ పవర్పై టెండర్లు కొనసాగుతున్నాయని, ఒక మెగావాట్ సోలార్ ఉత్పత్తికి 3.50 కోట్లు అవుతోందని, పైగా భూమి కూడా సోలార్ కంపెనీలదే ఉంటుందని తెలిపారు. ఇక్కడ సింగరేణి భూమిలో సోలార్ ప్లాంట్లు పెట్టి సోలార్ పవర్ ఉత్పత్తి చేసినందుకు ఒక మెగావాట్కు 5,04,00,000 రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి ఆ కాంట్రాక్టుకు చెల్లించబోతున్నాయని, ఇలా 540 కోట్ల టెండర్ను సొంత వారికి అప్పగించబోతున్నారని చెప్పారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అవినీతి అక్రమాలను పూర్తి ఆధారాలతో తెలంగాణ భవన్లో మీడియా ఎదుట బయటపెట్టారు. 67 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్లోనూ అక్రమాలు చోటు చేసుకున్నాయని harish rao విమర్శించారు. దాదాపు 7 కోట్లకు ఒక మెగావాట్ సోలార్ పవర్ ఉత్పత్తికి ఈ ప్లాంట్ను కట్టబెట్టారని, నేషనల్ యావరేజ్ కంటే ఇది డబుల్ కాస్ట్ అని ఆందోళన వ్యక్తం చేశారు. 480 కోట్లకు వారికి కావలసిన కంపెనీకి కట్టబెట్టారని మండిపడ్డారు. ఈ కంపెనీకి కూడా సైట్ విజిట్ సర్టిఫికేట్ నిబంధనలు పెట్టి తమ అనుయాయులకు అప్పనంగా అందించారని చెప్పారు. అక్కడ 250 కోట్లు, ఇక్కడ 250 కోట్లు నేరుగా చేతులు మారాయని, అదనంగా 500 కోట్లు చెల్లింపులు జరిగాయని విమర్శించారు. సైట్ విజిట్ సర్టిఫికేట్ విధానాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాలకు పాల్పడుతున్నదని ధ్వజమెత్తారు. శ్రీరాంపూర్ ఓబీలో 600 కోట్లతో వర్క్ టెండర్ పిలిచారని, టెక్నికల్ బిడ్ ఓపెన్ చేసి ఫైనాన్షియల్ బిడ్ కోసం 7 సార్లు తేదీలిచ్చి వాయిదా వేశారని తెలిపారు. ముఖ్యమంత్రి బావమరిది సృజన్ రెడ్డి హైదరాబాద్ హోటళ్లలో కాంట్రాక్టర్లతో జరిపిన చర్చలు ఫలించకపోవడం, ఒప్పందం కుదరకపోవడంతోనే తేదీలు పొడిగిస్తూ వస్తున్నారంటూ దుయ్యబట్టారు. రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత సైట్ విజిట్ విధానంలో పిలిచిన 6 ఓబీ టెండర్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జైపూర్లో సింగరేణి నిర్మిస్తున్న థర్మల్ పవర్ ప్లాంట్లో కూడా కాంగ్రెస్ నేతలు అనేక అవకతవకలకు పాల్పడ్డారని విమర్శించారు. త్వరలోనే ఈ వివరాలను బట్టబయలు చేస్తానని ఆయన స్పష్టం చేశారు.
వాస్తవంగా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని రాష్ట్రాల్లో సోలార్ పవర్ టెండర్స్ జరుగుతూ ఉన్నాయి. పర్ మెగావాట్ ఎంత జరుగుతుంది? 3 క్రోర్ రూపీస్, మూడు మూడు బావులకు ఒక మెగావాట్ సోలార్ను ఉత్పత్తి చేసే ప్లాంట్లు పెడతా ఉన్నారు. 3-3.5 కోట్లకు ఒక మెగావాటు ఇన్స్టాల్ అవుతూ ఉంది. అయితే అక్కడ ఇంకా భూమి కూడా వాళ్ళదే, ఇక్కడ భూమి సింగరేందే, భూమి కూడా సింగరేందే, ఇక్కడ భూమి కూడా పెట్టడానికి లేదు భారం, భూమి సింగరేందే. 3 కోట్లకే పెడతారు దేశవ్యాప్తంగా భూమి ఇస్తే. ఇలా మహారాష్ట్ర, కర్ణాటక దేశమంతా కూడా సోలార్ పవర్ టెండర్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ దేశంలో ఎక్కడైనా 3 కోట్ల రూపాయలకే సోలార్ పవర్ టెండర్లు అవుతూ ఉన్నాయి పర్ మెగావాట్. కానీ ఇక్కడ ఎంత ఇచ్చింది తెలుసా? ఇక్కడ 5,04,00,000 రూపాయలు పర్ మెగావాట్ ఇచ్చారు భూమి ఇచ్చి. 107 మెగావాట్లకు 540 కోట్ల రూపాయలకి ఈ టెండర్ను కట్టబెట్టారు. అంటే 5 crore 4 lakh rupees per megawatt రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి ఆ కాంట్రాక్టర్కు చెల్లించబోతుంది. ఈ భారతదేశంలో ఎక్కడ సోలార్ పవర్ టెండర్ చూసినా 3 నుంచి 3 కోట్ల 10 లక్షల రూపాయలు, 3 కోట్ల 20 లక్షలకే పర్ మెగావాటు సోలార్ పవర్ ఉత్పత్తికి ఖర్చు అవుతూ ఉంది. మరి ఇక్కడ మీరు 5 కోట్ల 4 లక్షల రూపాయలు ఇచ్చారు. అంటే 107 మెగావాట్లు, 107 ఇంటూ 2 కోట్లు వేస్తే ఎంత అవుతుంది? 2,14,00,000 రూపాయలు, 214 కోట్ల రూపాయలు అధికంగా చెల్లించారు మీరు. అంటే స్పష్టమైన క్లియర్ కట్ స్కామ్ ఇది. అంటే నేషనల్ యావరేజ్ కంటే పర్ మెగావాట్ దాదాపు 2 కోట్ల రూపాయలు అదనంగా చెల్లించారు. మన రాష్ట్ర ఎంఎస్ఎంఈలకు ఇవ్వకుండా ఒక గుజరాత్ బేస్డ్ కంపెనీకి, తమ అనుయాయులకు ఇది కట్టబెట్టారు. సోలార్ పవర్ స్కామ్ ఇందులో ఇంకోటి కూడా ఉంది. అది 67 మెగావాట్ల ప్లాంట్. అది ఈ 67 మెగావాట్లు అయితే ఎంతకి ఇచ్చింది తెలుసా? 480 కోట్ల రూపాయలు కట్టగట్టిండ్రు. దాదాపు 7 క్రోర్ రూపీస్ పర్ మెగావాట్, 7 కోట్ల రూపాయలు ఒక మెగావాట్ కట్టబెట్టినారు. ఇది నేషనల్ యావరేజ్ కంటే డబుల్. అక్కడ ఇక్కడ అదే స్కామ్, మోడస్ ఆపరెండి సేమ్. ఏంటిది? Site visit certificate. Site visit సర్టిఫికెట్లు, నిబంధనలు మార్చడం, తమ అనుయాయులకు కట్టబెట్టడం. ఆడో 250 కోట్లు, ఈడో 250 కోట్లు, నేరుగా 500 కోట్ల రూపాయలు చేతులు మారినాయి. 500 కోట్ల రూపాయలు అదనపు చెల్లింపులు జరిగినాయి.
ఇంకా O&M వేరే, పవర్ పర్చేస్ అదంతా వేరే ఉన్నది, పవర్ పర్చేస్ దాంట్లో వేరే ఉన్నది ఇంకా కథ. ఇది కేవలం ఇన్స్టలేషన్లోనే 500 కోట్లు అదనంగా చెల్లించడం జరిగింది.
సింగరేణి బొగ్గు బ్లాకుల వ్యవహారం ప్రభుత్వంలోని అవినీతిని బట్టబయలు చేస్తున్న క్రమంలో బీఆర్ఎస్ అగ్రనేతలే లక్ష్యంగా సర్కార్ తెరలేపిన డైవర్షన్ పాలిటిక్స్ ను రోజుకో మలుపు తిప్పుతోంది.
సింగరేణి బొగ్గు బ్లాకుల వ్యవహారం ప్రభుత్వంలోని అవినీతి బట్టబయలు చేస్తున్న క్రమంలో బీఆర్ఎస్ అగ్రనేతలే లక్ష్యంగా సర్కార్ తెరలేపిన డైవర్షన్ పాలిటిక్స్కు రోజుకో మలుపు తిప్పుతుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటూ దానిపై దర్యాప్తునకు ఓ సిట్ ఏర్పాటు చేసిన ప్రభుత్వం పోలీసు అధికారులను అడ్డం పెట్టుకుని బీఆర్ఎస్ నేతలే లక్ష్యంగా వేధింపులకు పాల్పడుతున్న విషయం తెలిసిందే. ఈ ఎత్తుగడలో భాగంగా ఇప్పటికే బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి harish రావును 7 గంటల పాటు విచారించిన సిట్ శుక్రవారం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విచారణకు పిలిచింది. ఆ తర్వాత తాజాగా మరో నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు సిట్ చీఫ్ లీగల్ నోటీసులు ఇవ్వడం వివాదాన్ని మరో మలుపు తిప్పింది. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్న వారిని నోటీసుల పేరుతో గొంతు నొక్కేందుకు ప్రయత్నిస్తోంది. తాజాగా బీఆర్ఎస్ నేత రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు సిపి సిట్ అధికారి సజ్జనార్ శుక్రవారం లీగల్ నోటీసులు పంపారు. తనపై చేసిన ఆరోపణలకు 2 రోజుల్లో ఆధారాలు ఇవ్వాలని పేర్కొన్నారు. మీడియాతో మాట్లాడిన ప్రవీణ్ కుమార్ సిట్ అధిపతి సిపి సజ్జనార్ మీద 7 క్రిమినల్ కేసులు ఉన్నాయని, వాటిపై దర్యాప్తు జరిపించేందుకు మరో సిట్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసిన విషయాన్ని నోటీసుల్లో ప్రస్తావించారు. ఆర్ఎస్పీ వ్యాఖ్యలు బాధ్యతారహితంగా తప్పుదోవ పట్టించేవిగా, ఎటువంటి ఆధారాలు లేకుండా తన పరువుకు నష్టం కలిగించేవిగా ఉన్నాయని పేర్కొన్నారు.
ఇక రెండో విషయం, ఇప్పుడున్న సిట్ చీఫ్ సజ్జనార్ గారు, హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కూడా సజ్జనార్ గారు, సిట్ ఇప్పుడు ఆయన సిట్కు చీఫ్గా ఉన్నాడు. ఇప్పుడు రెండోసారి ఏర్పాటు చేసిన సిట్టు, పొలిటీషియన్లను వేధించడం కోసం ఏర్పాటు చేసిన సిట్ ఏదైతే ఉందో ఆ సిట్టుకు ఆయన చీఫ్గా ఉన్నారు. నేను ఏమంటున్నా అంటే సజ్జనార్ గారికి ఈ సిట్టును లీడ్ చేసి ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని విచారించే నైతిక అర్హత ఆయనకు లేదు, ఆయన ఎలిజిబుల్ కాదు. ఎందుకు? ఇదే సజ్జనార్ గారు 2015లో ఇదే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఆనాడు ఎమ్మెల్సీ స్టీవెన్సన్ ఎవరైతే స్టీవెన్సన్ ఉన్నాడో స్టీవెన్సన్కు 50 లక్షల నోట్ల కట్టలు ఇచ్చి ఓటు కొనుక్కోవడానికి ఎమ్మెల్సీ వేం నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ కోసం ఓట్లు కొనుక్కోవడానికి లంచం ఇస్తున్న కేసులో పట్టుబడ్డాడు. ఆనాడు డిఐజీ ఎస్ఐబిగా సజ్జనార్ గారు ఉన్నారు. ఇంటెలిజెన్స్ చీఫ్గా ఇప్పుడున్న డీజీపీ శివధర్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళకి తెలియదా ఇవన్నీ ఎట్లా జరుగుతాయో?
వీళ్ళందరూ రేవంత్ రెడ్డి ఆ లంచం ఇస్తున్న సమాచారం ఏ విధంగా సేకరించిందో వాళ్ళకి తెలియదా? ఈ ఆఫీసర్ల మీద ఆంధ్రప్రదేశ్లో కేసులున్నాయి.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మరోసారి మానవత్వం చాటారు. 2 ఏళ్ల క్రితం అనారోగ్యంతో మరణించిన పార్టీ నేత తెలంగాణ ఉద్యమకారుడి కుటుంబానికి అండగా నిలిచారు. ములుగు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ కుసుమ జగదీష్ కుమార్తె సుకీర్తి మెడిసిన్ చదువుకునేందుకు ఆర్థికంగా ఇబ్బందులు పడుతోందని పార్టీ నాయకుల ద్వారా తెలుసుకొని ఆమెకు చెక్ అందించారు.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మరోసారి మానవత్వం చాటారు. 2 ఏళ్ల క్రితం అనారోగ్యంతో మరణించిన పార్టీ నేత తెలంగాణ ఉద్యమకారుడి కుటుంబానికి అండగా నిలిచారు. ములుగు జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ కుసుమ జగదీష్ కుమార్తె సుకీర్తి మెడిసిన్ చదువుకునేందుకు ఆర్థికంగా ఇబ్బందులు పడుతోందని పార్టీ నాయకుల ద్వారా తెలుసుకున్నారు. చదువుకయ్యే ఫీజు మొత్తాన్ని చెల్లించేందుకు ముందుకొచ్చారు. శుక్రవారం ఎర్రవల్లిలోని నివాసంలో తన తల్లితో కలిసి వచ్చిన సుకీర్తికి మెడిసిన్ చదువుకు అవసరమైన ఫీజుల చెల్లింపుల కోసం చెక్కు అందజేశారు. సుకీర్తనమ్మ బాగా చదువుకుని ఉన్నత స్థాయికి చేరుకోవాలి బిడ్డ అంటూ ఆశీర్వదించారు. కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని ధైర్యమిచ్చారు. ఎక్కడ కర్నె ప్రభాకర్, రసమయి బాలకిషన్ తదితరులున్నారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ అనంతరం మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మీడియాతో మాట్లాడారు. అడిగిందే అడగటం, తిప్పి తిప్పి అడగడం తప్ప విచారణలో ఏమీ లేదని చెప్పారు. నేనే ఎదురు ప్రశ్నలు వేశాను. నా ప్రశ్నలకు సిట్ అధికారులు నీళ్లు నిమిలారని తెలిపారు. లీకులతో వ్యక్తిత్వ హననానికి ఎందుకు పాల్పడుతున్నారని సిట్ అధికారులను ప్రశ్నించానని ఆయన తెలిపారు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణ అనంతరం మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మీడియాతో మాట్లాడారు. అడిగిందే అడగడం, తిప్పి తిప్పి అడగడం తప్ప విచారణలో ఏమీ లేదని చెప్పారు. నేనే ఎదురు ప్రశ్నలు వేశాను. నా ప్రశ్నలకు సిట్ అధికారులు నీళ్లు నమిలారు అంటూ తెలిపారు. లీకులతో వ్యక్తిత్వ హననానికి ఎందుకు పాల్పడుతున్నారని సిట్ అధికారులను ప్రశ్నించాను అని KTR అన్నారు. ఇందుకు బాధ్యత తీసుకుంటారా అని అధికారులను అడిగానని చెప్పారు. నేను అధికారులను బెదిరించినట్లు బయట ప్రచారం జరుగుతోంది, ఇది వాస్తవమా అంటూ అడిగాను. నేను బెదిరించలేదని అధికారులు చెప్పారు. నన్ను వేరే ఎవరితోనూ కలిసి కూర్చోబెట్టి విచారణ చేయలేదు. నన్ను ఒక్కడినే సిట్ అధికారులు విచారించారు. మాతో పాటు మంత్రులు ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయని నేడు తేలిపోయింది. భయపడే వాళ్ళమైతే సిట్ విచారణకు పోతామా? కోర్టుకు పోతాం కదా. నేను బెదిరించినట్లు కాంగ్రెస్ వాళ్లకు ఎవరు చెప్పారు? విచారణ సందర్భంగా ఆరుగురం మాత్రమే ఉన్నాం. లీకులిచ్చి వ్యక్తిత్వ హననం చేస్తున్నారు. హీరోయిన్లతో నాకు సంబంధం ఉందని ప్రచారం చేస్తున్నారు. ఈ లీకు ఎవరిచ్చారని అధికారులను అడిగాను. ఇందులో వాస్తవం లేదని అధికారులే చెప్పారు. ఇది చాలా ఇబ్బందిగా ఉంది. మాకు కుటుంబాలున్నాయి. రేవంత్ సర్కార్ లీకుల మీద నడుస్తున్న ప్రభుత్వం. రేవంత్ కేబినెట్లో మంత్రే స్వయంగా తన ఫోన్ ట్యాప్ అవుతోందన్నారు.
సింగరేణి టెండర్లలో దొంగలు దొరికారు. ముఖ్యమంత్రి మంత్రుల మధ్య వాటాల పంచాయతీ డైవర్షన్ కోసమే సిట్ విచారణ. సీఎం సన్నిహితుల దందాలు, రెవెన్యూ మంత్రి కొడుకు భూదందాలపై సిట్ ఎందుకు లేదు అంటూ నిలదీశారు KTR.
బంగారం వెండి ధరలు భగ్గుమంటున్నాయి. పసిడి పరుగులు సామాన్యులకు చెమటలు పట్టిస్తోంది. ఇక పేద మధ్యతరగతి ప్రజలు బంగారాన్ని మ్యూజియంలో చూసుకోవాల్సి వస్తుందేమోనని భయం కలిగిస్తోంది. పేదింట్లో ఆడపిల్ల పెళ్లి చేయాలంటే తులం బంగారం కావాలన్నా సుమారు 2 లక్షలు పెట్టాల్సిన దారుణమైన పరిస్థితి వచ్చేసింది.
బంగారం వెండి ధరలు భగ్గుమంటున్నాయి. పసిడి పరుగులు సామాన్యులకు చెమటలు పట్టిస్తోంది. ఇక పేద మధ్యతరగతి ప్రజలు బంగారాన్ని మ్యూజియంలో చూసుకోవాల్సి వస్తోందేమోనని భయం కలిగిస్తోంది. పేదింట్లో ఆడపిల్ల పెళ్లి చేయాలంటే తులం బంగారం కొనాలన్నా సుమారు 2 లక్షలు పెట్టాల్సిన దారుణమైన పరిస్థితి వచ్చేసింది. గోల్డ్ స్పీడ్కు దాటికిగా సిల్వర్ కూడా చుక్కలు చూపిస్తోంది. నేనేం తక్కువ కాదు అన్నట్టు ఏకంగా 3 లక్షలు దాటేసింది. బంగారం వెండి కొనాలని చూస్తున్న వారికి ఇది అస్సలు మంచి టైం కాదని చెప్పాలి. సరఫరాలో అంతరాయాలు, డిమాండ్లో మార్పులు, కరెన్సీ కదలికలు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు వంటి ప్రపంచ కారకాల కారణంగా భారతదేశంలో బంగారం ధరలు రోజువారీగా హెచ్చులకు తగ్గులకు లోనవుతున్నాయి. జనవరి 24 శనివారం నాటికి భారతదేశంలో బంగారం ధర 10 గ్రాముల ప్రాతిపదికన లెక్కించినప్పుడు భారతదేశంలో 24 క్యారెట్ల బంగారం ధర 1,57,160 చేరింది. అదే 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 1,44,060లా పలుకుతోంది. ఇక 18 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములు 1,17,870లుగా ఉంది. శనివారం ఉదయం 8 గంటలలోపు దేశంలోని వివిధ నగరాల్లో, పట్టణాల్లో బంగారం వెండి ధరలు ఇలా ఉన్నాయి. చెన్నైలో 24 క్యారెట్ల బంగారం ధర 1,58,740గా ఉండగా 22 క్యారెట్ల ధర 1,45,510గా ఉంది. కిలో వెండి ధర 3,45,100గా ఉంది. ముంబైలో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 1,57,160 ఉండగా 22 క్యారెట్ల ధర 1,44,060గా ఉంది.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay tune TS24 news. నేను మీ కావేరి.